మీనా బాలుని తీసుకొని మనోజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. రే ఏంట్రా ఇది, నువ్వేంట్రా ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా ధర్మం ధర్మం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మాత్రం రే నువ్వు మర్యాదగా లెగుస్తావా లేదా ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అంటూ తన చెయ్యిని పట్టుకొని మరీ పైకి లేపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ మాత్రం నన్ను వదిలేయ్ నన్ను వదిలేయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మనోజ్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంట్రా అడుక్కున్న వాళ్ళందరినీ ఇంట్లోకి తీసుకొని వస్తున్నావు, నీకేమైనా బుర్ర బుద్ధి ఉందా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ మాత్రం అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే రే అడుక్కున్నవాడు కూడా నన్ను చూడు ఎలా అమ్మా అమ్మా అని ఎలా పిలుస్తున్నాడో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. రే ఇంకోసారి నువ్వు నన్ను అమ్మా అని అలా పిలవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ తన మొహం మీద ఉన్న గుడ్డనైతే తీసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సత్యం ప్రభావతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి కూడా ఏంటి మనోజ్ ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ మనోజ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంట్రా ఈ పరిస్థితి నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ మాత్రం అవును మరి నాకు డబ్బులు అడుగుతుంటే ఎవరు ఇవ్వటం లేదు కదా, అందుకే ఏం చెయ్యాలో తెలియక ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం నీ డ్రీమ్ ఎలాగైనా సరే ఫుల్ఫిల్ అవుతుంది, నీ నన్ను నా మీద నమ్మకం పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే రోహిణి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం అవును నీకు కావలసిన డబ్బులు అన్నీ నేను సమకూరుస్తాను, వీళ్ళెవరూ చేయలేరు కదా అని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటుంది.